నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. లో అవగాహన కార్యక్రమం, ఎన్టీపీసీలో బయటపడిన దుర్గామాత విగ్రహం, గోదావరిఖనిలో పోలీసుల తనిఖీలు, కరాటేలో పతకాలు సాధించిన విద్యార్థులు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Police శాఖలోని సిబ్బంది నిరంతరం ప్రజాసేవలో, నేర నిరోధక కార్యక్రమాల్లో నిమగ్నమై అధిక పని ఒత్తిడి, వ్యక్తిగత సమస్యలు, చెడు అలవాట్ల వంటి కారణాలతో కొంతమంది సిబ్బందిలో మానసిక ఆందోళన, నిస్పృహ పెరగడంతో పోలీస్ సిబ్బందిలో వ్యక్తిగత భద్రతా ప్రమాణాలు, మానసిక స్థైర్యం, స్వీయ క్రమశిక్షణ, విధి నిర్వహణలో ప్రవర్తన నియమాల పట్ల అవగాహన పెంపొందించే లక్ష్యంతో ఈరోజు పోలీస్ కమిషనర్ చొరవతో, వైద్య నిపుణులు సహాయంతో అవగాహన కార్యక్రమాన్ని రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ముఖ్య అతిథిగా హాజరై సిబ్బందితో మాట్లాడారు. ఈ సిబ్ ఈ సందర్భంగా సిపి అంబర్ కిషోర్ ఝా మాట్లాడుతూ పోలీస్ సిబ్బంది విధి నిర్వర్తనలో శారీరక, మానసిక ఆరోగ్యం ఎంత ముఖ్యమో, ఒత్తిడి పరిస్థితుల్లో ప్రశాంతత, సహనం పాటించడం, సహచరుల మధ్య పరస్పర గౌరవం, ప్రజలతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాలన్నారు. ఈ కార్యక్రమంలో additional D C admin Srinivas, M V I Santosh Reddy, special branch A C P Nagendra Goud, A R A C P Pratap, psychologist Srinivas, special branch inspector Bhimesh, ఆర్ఐలు దామోదర్, శ్రీనివాస్, CC Harish తదితరులు ఉన్నారు.
స్నానం సమర్పయామి. ఓం హిరణ్యవర్ణామహనే శ్రియం దేవి వక్వహ శ్రేయర్మా దేవేస్తాం కామశ తపసోది వనస్పతి వృక్షోది బిల్వః.
రామగుండం ఎన్టీపీసీ సోలార్ ప్లాంట్ ప్రక్కన ఉన్న ఏరియాలో వాటర్ స్టోరేజ్ కోసం ఎన్టీపీసీ యాజమాన్యం చిన్న చెరువు నిర్మించే క్రమంలో అష్టభుజాలతో సింహవాహిని దుర్గాదేవి విగ్రహం బయటపడింది. స్థానికులు గుర్తించి హిందూ వాహిని శ్రేణులకు తెలపడంతో హిందూ వాహిని శ్రేణులు అర్చకులు సతీష్ శాస్త్రి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి విగ్రహాన్ని పాలతో సంప్రోక్షణ చేసి పసుపు కుంకుమలు సమర్పించి ప్రత్యేక హారతునిచ్చి కొబ్బరికాయ కొట్టి ఈ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి మాట్లాడుతూ ఈ ప్రాంతంలో అష్టభుజాలతో సింహవాహినిపై దుర్గాదేవి అమ్మవారు వెలిసిన తీరు చాలా సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో హిందూ వాహిని శ్రేణులు తదితరులు ఉన్నారు. అయితే బయటపడిన స్థలం నుంచి సమీపంలో నరశాలపల్లి గ్రామానికి ఈ సింహవాహిని దుర్గాదేవి విగ్రహాన్ని గ్రామస్తులు తరలించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామంలో గుడి నిర్మిస్తామని ప్రకటించిన క్రమంలో ఇదివరకు ఇలాగే అనేక విగ్రహాలను మాయం చేసిన ఎన్టీపీసీ యాజమాన్యం కుట్రపూరితంగా దొంగతనంగా ఈ విగ్రహాన్ని నర్రశాలపల్లికి తరలించారంటూ ఐక్య హిందూ వేదిక నిరసన వ్యక్తం చేసింది. ఇందులో హిందూ ఐక్య వేదిక బాధ్యులు ఇస్సంపల్లి వెంకన్న, బండ సమ్మన్న, తన్నీరు రాకేష్, కాంతాల సంతోష్ రెడ్డి, కందుల సంధ్యారాణి, కొండపర్తి సంజీవ్ కుమార్ తదితరులు ఉన్నారు. కాగా ఈ పరిస్థితుల్లో ఎన్టీపీసీ పోలీసులు రంగ ప్రవేశం చేశారు.
అక్కడ ఉన్న విషయం మాకు ఎట్లా తెలుసు? ఎవరన్నా చెప్తేనే కదా తెలిసేది.
చెప్తేనే తెలుస్తాడు, పని చేసిన వాళ్ళు చెప్పలేదు కదా.
ఎవరన్నారు చెప్పలేదని? ఎట్లా అన్నా నువ్వు చెప్పకపోతే నేను చెప్పకపోతే నిజం దాగదన్నా.
ఆడ పని చేసిన
ఇప్పుడు ఆ బండి ఎక్కడి నుంచి వెళ్ళింది మరి?
ఊరు నుంచి వెళ్ళింది, అందరికీ తెలిసింది, కనబడేది. ఇప్పుడు దాన్ని అక్కడ పది పెడతాను, ఊరు వాళ్ళు తీసుకెళ్తాను.
ఊరోళ్ళు తీసుకుపోయారు కదా. విగ్రహం ఎక్కడ వెళ్ళింది? విగ్రహం ఎక్కడ వెళ్ళింది?
ఇక్కడ మాకు కనబడ్డది కాబట్టి
మరి ఆడనే కట్టమంటాను మేము. ఈడ ఎక్కడ కనబడ్డదో ఆడ కట్టమంటాను. ఇంతకుముందు రావణ విగ్రహం కట్టిన మాయం చేసిర్రు. ఒక తొమ్మిది ఎనిమిది తొమ్మిది సంవత్సరాల క్రితము తెలంగాణ భద్రాచలంలో కంటే మంచి రావణ విగ్రహం మాయం చేసిర్రు. హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవ్ చేస్తారు. నందకిషోర్ ఉండే ఏజిఎం అది కూడా బయటకు వస్తుంది. మీరు ఎక్కడ విగ్రహాలు వెళ్ళినా కనీసం సరే ఓకే సమాధానం చెప్పకూడదు, రెవెన్యూ డిపార్ట్మెంట్కి పోలీస్ డిపార్ట్మెంట్ కన్నా చెప్పాలి కదా. రేపు ఎవడన్నా విగ్రహం బలగొట్టిపోతాడు, దాని రెస్పాన్సిబిలిటీ ఎవడు? మేము రోడ్డు మీద కూర్చొని లొల్లి చేయాలి.
జై భవానీ, జై భవానీ, భారత్ మాతా కీ జై, శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై దుర్గా భవానీ, జై కాళీ మాత. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. మరి దాదాపుగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో పూర్వము మన పెద్దలు చెప్పినటువంటి అనేక అంశాలలో భాగంగా రాముడు వనవాసం సమయంలో ఈ ప్రాంతంలో తిరిగిందని, అందుకొరకే మనకు రాముని గుండాలు పేరు ప్రఖ్యాతలు ఈ ప్రాంతానికి వచ్చినవనేవి పూర్వం మనకు పెద్దలు చెప్తున్నటువంటి మాటలు. అయితే ఈ క్రమంలో చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో ఇక్కడ అనేక విగ్రహాలు ఇక్కడ ఎన్టీపీసీకి సంబంధించినటువంటి పనులు నడు నడుస్తున్నప్పుడు కావచ్చు, తర్వాత రామగుండంలో చాలా సందర్భాల్లో ఉపాధి హామీ పనులు నడిచేటప్పుడు కూడా అనేక విగ్రహాలు లభ్యమైనాయి. సరే, కొన్ని వెలుగులోకి వచ్చినాయి, చాలా వరకు వెలుగులోకి రాకుండానే కనుమరుగైపోయినాయి. కానీ నిన్నటికి నిన్న గత నాలుగైదు రోజుల నుండి మనం చూసుకున్నట్టయిందంటే ఒకవైపు దాదాపుగా నలభై ఆరు గుళ్ళని ఇక్కడ కూల్చివేయడము అర్ధరాత్రి, ఒక ఆందోళనకరమైనటువంటి వాతావరణం లోపల ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా ఉండడం. ఇదే క్రమంలో నిన్నటికి నిన్న నిన్న సాయంకాలం పూట మరి కొద్దిమంది మిత్రులు హిందూ వాహిని సోదరుల సమాచారం సమాచారం మేరకి అక్కడ అమ్మవారు దుర్గా భవానీ అమ్మవారి విగ్రహము కనిపించినట్టుగా సమాచారం తెలుసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి సింహం అవ వాహనం అవతారం లోపల దుర్గా భవానీ అమ్మవారు మరి ఎంతో అద్భుతంగా వారు దర్శనం ఇవ్వడం నిజంగా కూడా మేము చాలా సంతోషపడ్డాము. అమ్మవారి రూపంలో ఈ ప్రాంతంలో దర్శనం ఇవ్వడం అనేది ఒక మహద్భాగ్యంగా మేము భావించినాం. అయితే ఈరోజు నిన్న విషయం తెలిసింది, దాదాపు ఈ ప్రాంతంలో చాలా వరకు ప్రచారం జరిగింది. వెంటనే హుటాహుటిన ఎన్టీపీసీకి సంబంధించినటువంటి అధికారులు ఒక ప్లానింగ్ తోటి మరి సెక్యూరిటీ తోటి పెట్టుకొని ఈరోజు అనుకోకుండా వారు విగ్రహాన్ని ఒక వాహనంలో తరలించేటువంటి ప్రయత్నం చేయడం, ఆ క్రమంలోనే స్థానికంగా ఉన్నటువంటి మా హిందూ వాహిని మిత్రులు, అలాగే విశ్వ హిందూ పరిషత్ సోదరులు, ముఖ్యంగా మా భాజపా అధ్యక్షులు ఎన్టీపీసీ సతీష్ గారు, వీరంతా కూడా వెళ్ళి ఆ వాహనాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. మరి అయినప్పటికీ కూడా విగ్రహాన్ని తీసుకుపోయినరు. అక్కడ ఎవరు కూడా రాకుండా, అంటే ఇది ఇది ప్రచారంలోకి వెళ్తే మరి అందరూ కూడా భక్తులు వస్తారు, పెద్ద ఎత్తున ఇక్కడ డిమాండ్ ఉంటుందన్న ఉద్దేశంతో హుటాహుటిన విగ్రహాన్ని తీసుకెళ్లడమే కాకుండా అక్కడ రోడ్డు కడ్డంగా వారు గోడను కూడా నిర్మాణం చేయడం జరిగింది అప్పటికప్పుడు. అయితే మేము ఎన్టీపీసీని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, వాళ్ళ దేశానికి వెలుగులనిస్తున్నటువంటి ఎన్టీపీసీకి దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి చాలా మంది గ్రామాల ప్రజలు వారి యొక్క మరి భూములను వారు దారాదత్తం చేస్తేనే ఈరోజు పవర్ ప్లాంట్ అనేది ఇక్కడ నిర్మాణం జరిగింది. కాబట్టి మేము ఒక్కటే హిందూ సమాజం తరపున మరి మేము ఎన్టీపీసీ యాజమాన్యాన్ని మేము కోరుతా ఉన్నాము, మీరు తప్పకుండా ఎక్కడైతే అమ్మవారు వెలసిండ్రో అక్కడే మాకు కొంత ఐదు నుంచి పది గుంటల వరకు స్థలాన్ని గనక అమ్మవారి విగ్రహం ఏదైతే టెంపుల్ కొరకు మీరు ఆ స్థలాన్ని కేటాయించినట్టయిందంటే మేము ముందుండి మరి అందరి సహకారం తీసుకొని ఇక్కడ ఆలయం నిర్మాణం చేసుకున్న కొరకు ముందుకోసం. ఎందుకంటే.
ఇటీవలి కాలంలో ఎన్టీపీసీ యాజమాన్యం అనేక ప్రాజెక్టులు, చిన్న చిన్న కార్యక్రమాలు చేపట్టింది. రోడ్లు కావచ్చు, లేకపోతే చెరువులు కావచ్చు, సోలార్ ప్లాంట్ సోలార్ ప్లాంట్ అయినటువంటి కార్యక్రమాలు చేపట్టింది. ఈ క్రమంలో చాలా చోట్ల విగ్రహాలు బయటపడ్డాయి. గతంలో చాలా విగ్రహాలను ఎన్టీపీసీ యాజమాన్యం మాయం చేయడం జరిగింది. ఇప్పుడు ఒక మూడు నాలుగు రోజుల క్రితం మనకు తెలిసిన విషయం ఏంటంటే, ఈరోజు శాలపల్లికి సంబంధించినటువంటి కొందరు పశువుల కాపరులు ఆ సోలార్ వాటర్ సోలార్ ప్లాంట్ పక్కన మేకలను మేపుతుంటే ఒక ఒక ఆడామె చూసింది. అక్కడ ఒకటి విగ్రహం బయటపడ్డది. కాకపోతే వాళ్ళు ఎవరికి చెప్పలేదాన్ని. నిన్న స్థానికులు కొందరు సమాచారం ఇవ్వడంతో మేము ఆ ప్లేస్ని విజిట్ చేసినాము. అది ఎన్టీపీసీ సోలార్ ప్లాంట్ పరిధిలో ఉన్నది. అయినప్పటికీ అక్కడ ఎవరు లేరు కాబట్టి మేము వెళ్ళడం జరిగింది. ఆ విగ్రహాన్ని చూసి దాన్ని శుద్ధి చేసి, సంప్రోక్షణ చేసి, విగ్రహ ప్రతిష్టాపన చేసి, పూజా కార్యక్రమాలు చేసిన తర్వాత ఈరోజు యాజమాన్యం దొంగల్లాగా ఆ విగ్రహాన్ని మరొక ప్రాంతానికి తరలించేటువంటి కార్యక్రమం చేపట్టింది. అయినప్పటికీ కూడా మేము దాన్ని పెద్దగా వ్యతిరేకించలేం. మాకు కావాల్సింది ఏంటంటే, ఎక్కడైతే విగ్రహం దొరికిందో ఆ చుట్టుపక్కల గ్రామం ఉన్న చోటనే ఒక భవ్యమైన గుడిని నిర్మించి భక్తులకు అందుబాటులోకి తేవాలని మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా గుడికి కనీసం ఒక పదిహేను నుండి ఒక ఇరవై గుంటల స్థలం కేటాయించండి. ఎందుకంటే ఎన్టీపీసీ సుమారు ఒక పదివేల ఎకరాల భూమిలో నిర్మితమై ఉన్నది. ఈ పదివేల ఎకరాలలో ఎక్కడ కూడా అమ్మవారి విగ్రహం లేదు, అమ్మవారి గుడి లేదు. కనీసం ఇప్పటికైనా యాజమాన్యం కళ్ళు తెరిచి ఒక పదిహేను ఇరవై గుంటల స్థలంలో భవ్యమైన మందిరం నిర్మాణం చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని మేము కోరుకుంటా ఉన్నాం.
గోదావరిఖని సమాజంలో జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తూ ఉంటే సాటి హిందూ ఎందుకో ఒంటరివాడైపోయిందని చెప్పేసి అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ రామగుండంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అదేవిధంగా మీరు ఏదైతే కాలుష్యాన్ని వెదజల్లుతుంటే పీల్చుకొని మేము బ్రతుకుతున్నామో మా పౌర సమాజము, మా హిందూ మనోభావాల మీద కానీ, మా హిందూ విశ్వాసాల మీద కానీ మీకు ఎటువంటి వాస్తవాన్ని కూడా గౌరవం, శ్రద్ధ కానీ లేదు. ఎందుకంటే ఈరోజు ఎన్టీపీసీ యాజమాన్యం తమ పరిధిలో జరుగుతున్నటువంటి ఒక కాంట్రాక్ట్ వర్క్ జరుగుతున్న ప్లేస్లో ఎప్పుడో పురాతనమైన సింహవాహిని అమ్మవారి విగ్రహం బయట జరిగింది. మీరు ఏం చేయాలి? మీరు కనీసం హిందూ మనోభావాలను గౌరవిస్తే, హిందూ సమాజం యొక్క విశ్వాసాలను గౌరవిస్తే ఆ అమ్మవారి విగ్రహాన్ని అక్కడనే ఉంచి ఈ హిందూ సమాజంతోనో లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి హిందూ సంఘాలతోనో మీరు చర్చ చేయాలి. లేకపోతే కనీసం మీరు హిందూ సమాజం మీద గౌరవం లేదు మీకు ఎట్లా? చట్టాన్నైనా మీరు గౌరవించాలి. మనకు ఇండియన్ ట్రెజర్ ట్రోవర్ యాక్ట్ ఏం చెప్పింది? ఒక విగ్రహం బయటికి వెళ్తే మీరు సంబంధిత జిల్లా కలెక్టర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, సంబంధిత రెవెన్యూ పోలీస్ ఆఫీసర్లకు మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అదేవిధంగా ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా డిపార్ట్మెంట్కు మీరు సమాచారం ఇవ్వాలి. అక్కడ ఆ విగ్రహం నుంచి పనులను అక్కడిదక్కడ స్టాప్ చేయాలి. స్టాప్ చేసి సంబంధిత ఏఎస్ఐ ఆర్కియాలజీ వాళ్ళని పిలిపించి ఆ విగ్రహం ఎంత పురాతనమైనదో లేకపోతే ఆ విగ్రహం ఎంత ఏజ్ ఉన్నదో దాన్ని క్యాలిక్యులేట్ చేయాల్సిన అవసరం చట్టబద్ధంగా మీకు ఉన్నది. కానీ ఈరోజు ఇటు మీకు హిందూ విశ్వాసాల మీద గౌరవం లేదు, అటు చట్టం మీద గౌరవం లేదు. తీసుకుపోయి విగ్రహాన్ని ఎక్కడికో తరలించారు. మా సోదరులు చెప్పినట్టు గతంలో ఎన్ని విగ్రహాలు వెళ్ళినా కానీ దాన్ని బయట బయటికి తరలించేసి మాయం చేసేసారు. దీన్ని కూడా అట్లనే చేద్దామని ప్రయత్నం చేస్తారు. ఈ రోజు మేము స్పష్టంగా ఎన్టీపీసీ యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎక్కడనైతే అమ్మవారి విగ్రహం వెలిసిందో అక్కడ భవ్యమైన మందిరాన్ని మీ సొంత ఖర్చులతోని, మీ సిఎస్ఆర్ నిధులతోని, మీకు కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. ఇక్కడ ఏదైతే మీ కాలుష్యాన్ని వెదజల్లుతూ మీ ఆరోగ్యాలను ఖరాబ్ చేసుకుంటున్నామో మా మనోభావాలను గౌరవించాల్సిన అవసరం కూడా మీకు ఉన్నది. కాబట్టి మీరు అక్కడ ఆలయాన్ని నిర్మించాలని చెప్పేసి హిందూ ఐక్య వేదిక తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
శాలపల్లి గ్రామం లే లేసొచ్చి నేటికి సుమారుగా యాభై సంవత్సరాలు కావస్తూ ఉంది. ఇక్కడ ఒక టెంపుల్ కూడా మా గ్రామానికి లేదు. మా అదృష్టం కొద్దీ ఆ భగవంతుడు మాకు దొరికినందుకు సంతోషిస్తున్నాము. సోలార్ ప్లాంట్లో ఎన్టీపీసీ యాజమాన్యం పనిచేస్తున్న సందర్భంలో వాళ్ళకు దొరికినటువంటి ప్రతిమ దుర్గామాత విగ్రహము మా కా పశువుల కాపరి మా విలేజ్ అమ్మాయి ఆమె మేకలు కాయడానికి పోయిన తర్వాత ఆమెకు కనబడింది. ఆమె కడిగి మా అందరి ఫోటోలు పెట్టి చెప్పడం జరిగింది. దాన్ని తీసుకుద్దామన్న సందర్భంలో అందరికీ తెలవడం ద్వారా మేము కూడా వెళ్ళి ఎన్టీపీసీ యాజమాన్యం ద్వారా కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా మాట్లాడి మా ఊరికి గుడి లేనందున మాకు అవకాశాన్ని కల్పించి మేము టెంపుల్ కట్టుకుంటాం. ఎప్పటి నుంచో కూడా దుర్గామాత టెంపుల్ కట్టుకోవడానికి ఆలోచనలో ఉన్నాము. ఆ దొరికినందుకు దేవుడు కూడా మరి మా కనకరించినందుకు దేవునికి మరి ఒక మా దేవు ఊరు తరపున దేవునికి ధన్యవాదాలు.
మేము గుడి కట్టుకుంటాం ఊరోళ్ళు అందరం కలిసి కూడా మాకు.
Jagadamba linen cotton store Godavarikhani. వెయ్యి రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, వెయ్యి రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి sixty white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
ఈ నెల పదిహేను పదహారు తేదీలో జరుగు సిఐటి పెద్దపల్లి జిల్లా నాలుగో మహాసభలు జయప్రదం చేయండి సిఐటి జిల్లా అధ్యక్షుడు వేలుపుల కుమారస్వామి పిలుపునిచ్చారు. ఈరోజు సిఐటి అనుబంధ సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ కార్మికులు, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల అడ్డాలపై కరపత్రాలను విడుదల చేశారు, పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వేలుపుల కుమారస్వామి మాట్లాడారు. ఈ మహాసభల్లో గడిచిన మూడు సంవత్సరాల ఉద్యమాలు, పోరాటాలు, సాధించిన విజయాలు సమీక్షించుకొని భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలపై సిఐటి సమరశీల పోరాటాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఉపేందర్, రవీందర్, రాజు, రవి, ఓదేలు, స్వప్న, సంధ్య, దీక్షా కుమారి, శాంతి, ప్రసాద్, వసంత తదితరులు ఉన్నారు. వరంగల్లో గురు షాటోకాన్ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ స్థాయి కరాటే టోర్నమెంట్లో గోదావరిఖనికి చెందిన డ్రాగన్ షాటోకాన్ కరాటే క్లబ్ విద్యార్థులు పాల్గొని పలు పథకాలు సాధించినట్టుగా క్లబ్ వ్యవస్థాపకుడు కరాటే మాస్టర్ పసునూటి చందు తెలిపారు. సీనియర్ బాలుర బ్రౌన్ బెల్ట్ స్పరింగ్ కాటా విభాగంలో టింగు జయసాయి చరణ్ బంగారు పథకాలను సాధించారు. అలాగే జూనియర్, సబ్ జూనియర్ల కాటా, స్పరింగ్ విభాగాల్లో పసునుటి రియాన్ష్, అయాన్ష్ టింగు, సాయి వైష్ణవి, వాసికర్, గాదర్ల సహస్ర, భవానీ, స్పందన, తాన్వి కృష్ణ, ఎండి రెహాన్, ఎండి జైన్, స్మితేష్, సుహారా అన్షా, అనన్య, సాయి రోషన్, అక్షయ్, అభిషేక్, సాత్విక్, నందన్, భార్గవ రామ, రోనిత్ కుమార్, నందిని రాజ్ బంగారు, వెండి, కాంస్య పథకాలను సాధించారు. అలాగే టోర్నమెంట్లో ఓవరాల్ గ్రాండ్ ఛాంపియన్షిప్ కైవసం చేసుకున్నారు. గోదావరిఖని గంగానగర్ ఎంపీపీఎస్ ఉర్దూ మీడియం ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు నిఖిత్ ఫాతిమా అధ్యక్షతన ఘనంగా ప్రపంచ ఉర్దూ దినోత్సవం, జాతీయ విద్యా దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల విద్యాశాఖ అధికారి జింకా మల్లేశం, సీనియర్ పాత్రికేయుడు పారుపల్లి రాజలింగం అతిథులుగా హాజరయ్యారు. పూర్వ ప్రాథమిక పాఠశాలను, పరేడ్ బ్యాండ్లను ప్రారంభించారు. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా జాతీయ విద్యా దినోత్సవాన్ని, మహమ్మద్ ఇక్బాల్ జయంతి సందర్భంగా ప్రపంచ ఉర్దూ దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుందని హెచ్ఎం ఫాతిమా తెలిపారు. వారు విద్యావ్యాప్తికి, ఉర్దూ భాషాభివృద్ధికి చేసిన సేవలను విద్యార్థులకు ఎంఈఓ వివరించారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు సద్దాం హుసేన్, పరిపూర్ణ, నీలిమ తదితరులు ఉన్నారు.
సాంస్కృతిక ధాతువు నుండి వచ్చింది విద్య. విద్య నేర్చుకునే వాళ్ళు విద్యార్థి, విద్యను బోధించే వాళ్ళు ఉపాధ్యాయులు. విద్యార్థి ఒక తెల్లటి కాగితంతో సమానం. తెల్లని కాగితం లాంటి మీ మనస్తత్వాన్ని మీ తల్లిదండ్రులు తీసుకొచ్చి ఉపాధ్యాయులకు అందిస్తే ఆ తెల్లటి కాగితాన్ని ఎలా తీర్చిదిద్దాలి, అందంగా రాసి దానిపైన మంచి మ్యాటర్ రాస్తే మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అదే తెల్లటి కాగితం పైన పిచ్చి పిచ్చి గీతలు గీస్తే మీ మైండ్ కూడా, మీ మైండ్ సెట్ కూడా అలాగనే తయారవుతుంది. అలాగే అదే తెల్లటి కాగితాన్ని నలిచి బయట పారేస్తే మీరు కూడా చదువులో డల్ అయిపోయి సమాజంలో అక్కర్రాని వాళ్ళగా తయారైపోతూ ఉంటారు. అంత నేర్పరులు మన ఉపాధ్యాయులు. అందుకే చిన్నారులారా, మీరు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చెప్పేటువంటి యొక్క ప్రతి మాటను, చదువును చాలా చక్కగా నేర్చుకొని.
రామగుండం మండలంలో ఏ మండలంలో రాని విధంగా మన రామగుండం మండలంలో చాలా స్కూళ్ళలో ప్రీ ప్రైమరీ క్లాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి పూర్తి స్థాయిలో ప్రీ ప్రైమరీ టీచర్స్, తర్వాత ఆయాల నియామకం కూడా జరిగింది. మరి త్వరలోనే మనకు ప్రతి ప్రీ ప్రైమరీ పాఠశాల ఉన్నటువంటి పాఠశాలకు కలెక్టర్ గారు ఈ ప్లే మెథడ్ మెథడ్లో వీళ్ళకు పిల్లలకు టీచ్ చేయడానికి దానికి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా ప్రతి ప్రైమరీ ప్రీ ప్రైమరీ స్కూల్లో ఎక్కడైతే యూకేజీ స్టార్ట్ చేసి ప్రీ ప్రైమరీ టీచర్స్ను ఆయాని ఎక్కడైతే ఇచ్చారో అక్కడ కలెక్టర్ గారు ఫండ్ ఇచ్చి మన పిల్లలకు ఆడుకోవడానికి, వాళ్ళు ఆడు ఆడుతూ పాడుతూ చదువుకోవడానికి మెటీరియల్ అంతా కూడా సప్లై త్వరలోనే చేయబోతా ఉన్నారు.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం సురక్షితమైన ప్రాంతమైనప్పటికీ దేశ రాజధాని న్యూఢిల్లీలో జరిగిన బాంబు పేలుళ్ల నేపథ్యంలో ముందు జాగ్రత్తగా ఈరోజు స్థానికంగా పోలీసు బృందాలు విస్తృత తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలను ప్రత్యేక పోలీసు బృందాలు డాగ్ స్క్వాడ్, బాంబు స్క్వాడ్లతో జనసందడి ఉండే కూడలలో ఈ తనిఖీలు చేపట్టారు. గోదావరిఖనిలో ఆర్టీసీ బస్ స్టేషన్, ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ప్రాంగణం, ఓల్డ్ అశోక్ సెంటర్లో ఎస్ఐ అనూష నేతృత్వంలో పోలీసు బృందాలు ఈ తనిఖీలను నిర్వహించారు. ఈ సందర్భంగా గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ మాట్లాడుతూ,
దేశ రాజధానిలో జరిగిన సంఘటనను దృష్టిలో పెట్టుకుని రామగుండం సిపి గారు శ్రీ అంబర్ కిషోర్ జా గారి ఉత్తర్వుల మేరకు, ఆదేశాల మేరకు మేము ఈ రామగుండం, గోదావరిఖని పరిసర ప్రాంతాల లోపల చాలా ముఖ్యమైన ప్రదేశాలు ఏవైనా రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాండ్ కానీ, మరే ఇతర అన్ని ప్రాంతాల లోపల విస్తృతమైన తనిఖీలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు వాళ్ళ లోపల భద్రత కల్పించడానికి సిపి గారి ఉత్తర్వుల మేరకు అన్ని చోట్ల తనిఖీలు చేస్తా ఉన్నాం. ఈ తనిఖీలలో భాగంగా డాగ్ స్క్వాడ్ తోటి, తర్వాత బీడీ టీంలతోటి చాలా సున్నితమైన ప్రదేశాలు కానీ, ఇంపార్టెంట్ ప్రదేశాలు కానీ అన్ని చోట్ల ఈ టీములను పెట్టి తనిఖీలు చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ మా విన్నపం ఏమిటంటే, మనం చాలా సురక్షితమైన ప్రాంతము, వాళ్ళు ఏ రకమైన ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. అదేవిధంగా వారికి ఏ రకమైనటువంటి అనుమానాస్పదమైన వస్తువులు కానీ, కార్లు కానీ, లేకుండా ఏ రకమైనటువంటి అనుమానాస్పద వ్యక్తులు కానీ కనపడ్డట్టయితే వెంటనే మాకు తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాం. హండ్రెడ్కు డయల్ చేయొచ్చు, లేకుంటే సంబంధిత ఎస్హెచ్ఓలు కానీ మాకు కానీ ఎవరికైనా కాల్ చేస్తే వెంటనే స్పందిస్తాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.